సో గర్ల్స్, ఈ రోజుతో మన కాంట్రాక్ట్ అయిపోయింది. రేపు అందరూ వెళ్ళిపోతున్నాం.
రియలీ గుడ్. ఈ అకేషన్లో మీ అందరికీ ఒక పార్టీ ఇవ్వాలనుకుంటున్నాను.
ఏది ఒకసారి మిత్రులు మిస్ అయ్యాము ఆ టైప్ పార్టీయా?
అలాంటిది కాదు. Night eight o'clock will meet in the pub.
ఇది ఫ్రెండ్షిప్ కొద్దేగా
Of course.
అన్నట్టు పిత్రే గారి ఫ్యాన్స్కి గుడ్ న్యూస్, ఆయనకి కంటి చూపు తిరిగి వచ్చే మందు దొరికింది.
Really?
Yeah,
Wow,
గాడిద గుడ్డేం కాదు.
ఇది నిజంగానే గుడ్ న్యూస్. కానీ ఎలా?
మెక్సికన్ మిర్చి, స్విట్జర్లాండ్ ఆయుర్వేదం. ఇది కోసి కళ్ళల్లో పెడితే కళ్ళు వాళ్ళకి కళ్ళు పోతాయి, లేని వాళ్ళకి తిరిగి వస్తాయి.
కోసి కారం పెడతారా? అమ్మో,
అయితే అర్జెంట్గా పెట్టేసేయండి.
మీ అభిమానానికి చాలా thanks అండి. నాకు వద్దండి.
మాకు కావాలి.
పిత్రగాడికి మొహాటం ఎక్కువరా, అలాగే అంటాడు కానీ కోసి పెట్టేయి.
కత్తిరుందా? రండి దీప్తి గారు, ఓపెనింగ్ చేద్దాం.
ఏమండి సీను గారు, అర్జెంటుగా కళ్ళు తెచ్చుకుని ఈ పాడులోకాన్ని చూడాలని నాకు లేదండి. నేను వెళ్ళిపోతా, నాకు వద్దండి.
పిత్రే గారు కూర్చోండి.
అబ్బా
ఇది కళ్ళలో పెడితే ఏమవుతుందో తెలుసా?
తెలీదండి.
బాగా మండి చచ్చిపోవాలనిపిస్తుంది.
అబ్బా
అది కానీ తట్టుకుంటే నీకు సూపు వచ్చేస్తుంది.
నాకు వద్దండి.
ప్లీజ్ పిత్రే సార్.
ఏమండి దీప్తి గారు, ఆ కళ్ళోడు తీయండి. అరే నువ్వు కొంచెం కట్ చేయరా.
అమ్మా అమ్మో నాయనో.
సూత్రుడని కళ్ళు పడిపోతారు బాబు.
ఏమండి వద్దండి, కళ్ళు పోతాయండి.
ఎందుకు వద్దండి? పోవటం ఏంటి సార్, తిరిగి వస్తాయి.
ఏం మాట్లాడుతున్నారండి? పోతే కాస్త తిరిగి రావడానికి నేను గుడ్డాని కాదు.
ఏమండి పిత్రే గారు, వాళ్ళకి వినిపించేటట్టు మళ్ళీ ఇంకోసారి చెప్పండి.
ఏ విషయం అండి?
నిజమండి.
నేను గుడ్డివాణ్ణి కాదు. మా తండ్రికి ఇచ్చిన మాట కోసం ఈ నాటకాలన్నీ ఆడా. నా కళ్ళు బాగా కనిపిస్తాయండి.
అరే నాకు ఛాన్స్ ఇవ్వ.
వేసుకో.
ఎరా నువ్వు మనసుతో చూస్తావా?
అంటే అంటే ఆ రోజు నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే అంటే నన్ను కూడా చూసా?
చూసా ఆ చూసా చూశాను కానీ మొత్తం కనబడలేదు శ్రీను గారు.
మొత్తం కనిపిస్తే చూసేస్తామేంట్రా, చూసేస్తామేంట్రా.
ఆగండి శ్రీను గారు. రేయ్, స్విట్జర్లాండ్లో ఇంకోసారి కనపడితే కోసి కారం పెడతా.
దీప్తి గారు, క్లాస్గా కనిపించే మీరు ఇంత మాస్గా మాట్లాడతారా?
ఎంత ఫారెన్లో చదువుకున్నా తిట్టాలంటే మన భాషే కరెక్ట్ అండి.
I like that, I like that, I like that, I like that.
Hey, what Mustafa?
Nothing nothing, drink drink, good good.
ఎవరు పడతానికి ఓకేగో కొల్లబోడి చేయగలడు.
ఏంటిది మగాళ్ళు బీరు, ఆడవాళ్ళు జ్యూస్ తాగాలని రూల్ ఏమైనా ఉందా?
నీకు తెలీదా?
యా.
అయ్యి బాబాయ్,
Cancel this, give me four beer.
ఏంటిది?
Narco liquid. ఇది కొంచెం తాగిస్తే ఎంత పెద్ద టెర్రరిస్ట్లైనా నిజాలు చెప్పేస్తారు.
సీను గారికి ఏం కాదు కదా బేబ్స్?
నీకేమైనా ప్రాబ్లమా? Shut up. అతను నన్ను ప్రేమిస్తున్నాడు కానీ బయటపడడం లేదు. ఇది లోపలికి వెళ్ళగానే నిజాలు బయటికి తన్నుకుంటూ వస్తాయి.
అదేంటి మళ్ళీ నాలుగు తెచ్చారు?
ఆడపిల్ల ఉండే మీరు తలో గ్లాస్ తాగుతుంటే మీరు రెండో తాగడంలో తప్పే ఉంది.
ఫుల్గా తాగి పడిపోవాల్సిందంతే.
సీను గారు,
Oh thanks. Cheers for the match. ఎంత స్ట్రాంగ్ ఉంది ఏంట్రా?
స్ట్రాంగ్ బీర్ రా.
సీను గారు ఓకేనా?
Actually no, but I'm okay.
మిమ్మల్ని ఎంతో మంది అమ్మాయిలు లవ్ చేశారు కదా, మరి మీరు ఎవరిని లవ్ చేయలేదా?
ఎవరిని? ఆయన నన్ను ఎవరు లవ్ చేస్తాడు? మనం చేసే పనులు అటువంటి ఎరా బెవర్స్.
అరే నీకు మంది ఎక్కేసింది, వెళ్ళిపోతా
వెళ్ళిపోతా వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఎక్కడికి వెళ్ళిపోతావు? ఆవిడంత ఫీల్ అవుతుంది.
మరి మీకు I love you చెప్పిన అమ్మాయిలందరూ ఎవరు?
వాళ్ళ అద్దెకి తెచ్చిన పాపలు ఈడే సెట్ చేశాడు. గుర్తుందా? ఆ రోజు వంద ఏమంటే యాభై ఇచ్చాడు.
అరే అడేదో జోక్ చేస్తాడు.
జోక్ లేదు బొక్క లేదు, పేమెంట్ ఇచ్చేద్దువే కదరా బ్లడీ బ్రోకర్.
అరే వెళ్దాం దా, వెళ్దాం దా, ఏం మాట్లాడుతావు నీకు అర్థం కావట్లేదు.
సీను గారు ఎందుకు ఇదంతా చేశారు?
ఆకర్ష్, నిన్ను ఆకట్టుకోవడానికి, నిన్ను ఆకర్షించుకోవడానికి, నిన్ను లవ్ లో పడేయడానికి ఎన్ని డ్రామాలు ఆడావు, ఎన్ని పడ్డావు చెప్పవేంట్రా రామారావా?
అంటే మరి నాతో ఫ్రెండ్షిప్ అన్నారు.
ఫ్రెండ్షిప్ బొంగ. ఆడోళ్ళతో క్లోజ్ అవడానికి ప్రతి మగాడు వాడే డైలాగ్ ఇది.
మరి బ్యాగ్ దొంగతనం, వాళ్ళని ఇరగొట్టడం,
అది మాత్రం రియల్, నిజం, genuine. No drama, no payment. అసలు నువ్వు నన్ను ఇష్టపడటం మొదలుపెట్టిందే అక్కడి నుంచి. నువ్వు డ్రామాలు ఆడావు, నేను డ్రామాలు ఆడాను. నువ్వు నన్ను ఇష్టపడ్డావు, నేను కూడా నిన్ను చాలా ఇష్టపడ్డాను. ఈ విషయం ఒప్పేసుకో, ఒప్పేసుకో.
దీపు, ఎందుకే అంత ఫీల్ అవుతావు?
ఎందుకా? వాడు చీటర్ అని తెలియక నేను నిజంగానే వాడిని లవ్ చేసినందుకు.
అతను కూడా నేను నిజంగానే లవ్ చేశాడు.
అంతా విన్న తర్వాత కూడా ఈ మాట ఎలా అంటున్నావు?
అసలు అతను నువ్వు లిక్విడ్ కలిపిన గ్లాస్ తాగలేదు, నేను చూశాను.
సీను గారు,
Thank you. Cheers for our అవునరా, నా చేత నిజాలు చెప్పించడానికి దీప్తి ఆ గ్లాస్లో లిక్విడ్ కలపడం నేను చూశాను. కానీ నేను ఆ గ్లాస్ తాగలేదు.
కానీ అవన్నీ చెప్పడం అవసరమా?
అతను కావాలనే నీకు నిజం చెప్పాడు. నిన్ను చీట్ చేయాలనుకుంటే ఆ విషయాలేవి నీకు చెప్పేవాడే కాదు.
ఒక ఆడపిల్లని అడ్డు పెట్టుకుని నా గోల్ సాధించాలనుకోవటం నాకు తప్పు అనిపించిందిరా.
అతను నిన్ను నిజంగానే లవ్ చేస్తున్నాడు, అందుకే నిజాలు చెప్పాడు.
మాచిరాజుకి ఏం చెప్తావు?
నిజాలు.
తప్పు చేసిన వాళ్లే తలదించుకుంటారు, ప్రేమించిన వాళ్ళు కాదు సీను. నువ్వు యాక్ట్ చేసి నీ మనసులో ఉన్నదంతా బయటికి చెప్పేశావు. కానీ నా మనసులో ఏముందో తెలుసుకోవా?
అన్నా అన్నా రే అన్నాడు రా.
పైన ఉన్నాడన్నా.
అన్నా అన్నా
ఏమ్రా?
ఆ సీన్ గాడు, ఆ డాన్సీన్ గాడు తెలిసిందన్నా.
వాడేడుండో ఎరకైందా?
ఆ డాన్సీన్ గాడిని మన చెల్లెమ్మని ప్రేమించడానికి ఆ మాచిరాజు గాడు జర్మనీ పంపించాడంటన్నా.
ఏ తూతెంబెలుగాడు లైన్లో పెట్టాలన్నా లైన్లో పడిపోతారా నా చెల్లెలు? గది నర్సింగ్ చెల్లెలు నెప్పు అయినా ఎవడు చెప్పిండ్రా?
ఊర్వశి బార్లో ఆ ఫిష్ వెంకట్ గాడు తాగి మాట్లాడుతుంటే విన్నానన్నా. అమ్మో!
తప్పు చేసిండు గా మాచిరాజుగాడు, పెద్ద తప్పు చేసిండు. నా దందా జోలికొచ్చిండు. చెల్లెగా నా గుండెకాయ, నా గుండెకాయ నా చెల్లెలు దాని జోలికొచ్చిండు. కీమత్ అనుభవిస్తాడు.
మరి ఆ డాన్సింగ్ గాడి సంగతి ఏం చేద్దామన్నా? రేపు పొద్దున మన చెల్లెమ్మని తీసుకొని శంషాబాద్ ఎయిర్పోర్ట్ దిగబోతున్నా.
ఒరే రామారావా, ఏడసోలే కానీ మనం హైదరాబాద్ వచ్చాం.
Call me Rams. I'm not Hyderabad, I'm German.
అప్పో
అందరూ వస్తున్నారు, వీడు రావట్లేదే అంట్రా?
అడుగో వస్తున్నాడు. నర్సింగడి చెల్లేది.
రే, అది నా చెల్లెలురా, అది నా.
కలిసిందా? ఎక్కడ ఉన్నాడో తెలిసిందా? ఏయ్, ఎక్కడ ఉన్నాడో?
తీయను, ఎన్నిసార్లు చేసినా తీయను. ఏం పీక్కుంటావో పీక్కో, లేకపోతే ఎంత అప్పటి నుంచి ఆ మాచిరాజుగాడికి రోజూ సేవలు చేస్తూ కూర్చున్నా. వాడు చెప్పిన అడ్డమైన పనులన్నీ చేశా. నన్ను కాదని ఆ మధ్యలో వచ్చిన సీనుగాడిని నెత్తినెక్కించుకుని దాన్ని చేస్తానంటాడా?
ఏం చేస్తున్నాడు వాడు?
బాబుగాడు ఫోన్ లేపుతున్నాడా?
ఏం చేయట్లేదురా, ఎక్కడ చచ్చాడు?
ఎంత హర్ట్ అయ్యాను ఇక్కడ. అందుకే ఆ సీనుగాడికి మాచిరాజు చెల్లెల్ని కావాలని చూపించాను. వాడు దాన్ని లవ్ చేశాడు. ఇప్పుడుంది అసలు కథ. ఖచ్చితంగా ఆ సీనుగాడిని మాచిరాజుగాడే వేస్తాడు. మన లైన్ క్లియర్ అయిపోతుంది, మన పొజిషన్ మనకే ఉంటుంది.
మాచిరాజుకు అసలు విషయం తెలిస్తే
వాడి లెక్కలు వాడుకుంటే మన లెక్కలు మనకుంటాయి.
హలో,
ఎవర్రా అర్ధరాత్రి ఫోన్ చేసిన ఎదవా?
రేయ్, నేను రా మాచిరాజుని. పగలు పదవుతుంటే నీకు అర్ధరాత్రిలో ఉందా?
ఓ బాసు, సారీ బాసు, జర్మనీ వాటర్కి వెదర్కి నాలుగు మందంగా ఒళ్ళంతా బద్ధకంగా తేరింది బాసు. అవును బాసు, ఎయిర్పోర్ట్ రాలేదేంటి? మీ కళ్ళలో ఆనందం చూద్దాం అనుకున్నాను. ఆనందం మీరు మిస్ అయ్యారు, నేను మిస్ అయ్యాను.
ఆ మిస్ అయ్యాను, ఏం చేద్దాం? ఆ పని ఉండి రాలేదులే. ఆ నాలుగు గంటలకు ఆ అమ్మాయిని గోల్కొండ ఫోర్ట్కి తీసుకురా.
కూలుకొండ పోటే కదా, ఎగురుకుంటూ వచ్చేస్తుంది బాసు.
అక్కర్లేదు, మామూలుగా తీసుకురా.
అలాగే.
అదేంటి బావ, నువ్వు దీప్తిని తీసుకుని గోల్కొండకు రమ్మని ఆడికి చెప్తావేంటి?
రేయ్, వాడిని దాన్ని కళ్ళ ముందే.
హాయ్ అన్నయ్య,
ఏం చేస్తా?
ఎందుకు టెన్షన్ అవుతున్నా? ఎవరి మీద కోపం?
అబేబే, అదేం లేదమ్మా, నేనెంత ప్రశాంతంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నాను చూడు.
ఇలాగే మెయింటైన్ చేయన్నయ్య, ఎలాంటి టెన్షన్లు నీ దగ్గరికి రావు. It's called anger management.
రే, ఇప్పటి నుంచి అందరూ యాంగర్ మెయింటైన్ చేయండి.
మెయింటైన్ కాదన్నయ్య, మేనేజ్మెంట్.
అదే మెయింటైన్ చేయండి. ఓకే పద, మనం కలిసి టిఫిన్ చేద్దాం.
సారీ అన్నయ్య, ఫ్రెండ్ బ్రేక్ఫాస్ట్కి రమ్మంటే వెళ్తున్నాను.
Okay, bye bye.
Okay, bye.
Bye bye.
చూసావా బావా, నువ్వు ఆడికి ఫోన్ చేయడం, ఆడేమో ఇమీడియట్గా దీప్తికి ఫోన్ చేయడం, ఇదేమో ఆడితో టిఫిన్కి బయటికి వెళ్ళడం, ఎంత ఫాస్ట్గా ఉన్నారో బా.
నోర్ము, ఏంట్రా నీ వంకర వాగుడు నువ్వు?
నువ్వేంటి బా నన్ను కోపడతావు? అదేదో దీప్తిని అడగచ్చుగా.
ఏమని అడగాలి? నీకు ఇలా తెలుసు అంటే నేనేం చెప్పాలి? వాడిని నేనే పంపించని చెప్పాలా?
చీచి చీచి, అన్నా బ్రోకరా
బ్రో.
అదేంటక్క అంత మాట అనేసావు?
లేకపోతే ఏంట్రా, చెల్లెల్ని ప్రేమించమని అవ్వా ఎవరినో పంపిస్తాడా ఆ బ్రోకర్ అన్నయ్య? వాడికి మామూలు చావు రాదండి. ఏ బస్సు కిందో ట్రైన్ కిందో పడి నుజ్జు నుజ్జు అయిపోతాడు. సచ్చినోడు.
ఏ అప్పు, ఏంటని వాగుడు?
సీరియల్ గురించి మాట్లాడితే అలా సీరియస్ అయిపోతారేంటండి?
సీరియలా?
ఆ కడప వాళ్ళు తీసే గడప సీరియల్లో చెల్లెల్ని ప్రేమించమని ఎవరినో పంపిస్తాడా వాడు?
నిన్ను పిచ్చి సీరియల్ చుట్టటం మానేమన్నానుగా.
ఆ మీరేమన్నా చెప్పండి, సీరియల్ చూడొద్దని మాత్రం చెప్పొద్దు.
ఈ గొడవ వదిలే బా. ఇంతకీ దీప్తిని ఎందుకు తీసుకురమ్మన్నా వాడితోటి?
వాడిని దాన్ని కళ్ళ ముందే చంపడానికి. అప్పుడు వాడితో పాటు దాన్ని ప్రేమ కూడా చచ్చిపోతుంది.